తెలంగాణ జాగృతి ఏదైనా సమస్య ఎత్తుకుంటే అది పూర్తి చేసే వరకు వదిలిపెట్టదు. న్యాయం జరిగే వరకు మీ పక్షాన నేనుంటా. సానుకూలంగా సమస్య పరిష్కారం అయ్యే వరకు మీలో మీకు అండగా, అక్కగా, చెల్లిగా తోడుంటానని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత.
ఇదివరకు పెద్ద ప్రాజెక్టులలో భూములు పోయినప్పుడు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలకు ఇక్కడ ఉండేటటువంటి ఇంటికి ఒక ఉద్యోగం, ఏ రైతు అయితే భూమి కోల్పోతాడో, మరి భూమి లేనటువంటి రైతులు ఎవరైతే వాళ్ళ ఇండ్లు కోల్పోతున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటిది ముఖ్యమంత్రి గారు మీ జిల్లా నుంచి, ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ముఖ్యమంత్రి అంటే ఆయన మాటనే శాసనం ఉంటుంది, ఆయన మాట్లాడిందంటే అదే గవర్నమెంట్ ఆర్డర్ అవుతుంది. కానీ దారుణం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక మాట చెప్తాడు, గంటకు ఒక మాట చెప్తాడు. మనం చూసినాం ప్రతి ఒక్క విషయంలో. ఏమని చెప్పిండ్రు? బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు. మూడు నెలలు అయిపోయినాయి కొనుగోలు కేంద్రాలు తీసేసి, ఇంతవరకు ఎవరికి కూడా బోనస్ రాలే. సన్నవడ్ల విషయం రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి ఇస్తామని చెప్పిండ్రు. ఒక్క ఇంట్లో ఒక్క ఆడబిడ్డ కూడా రెండు వేల ఐదు వందలు రాలే. ఒట్లేసిండ్రు ఉన్న అన్ని దేవుళ్ళ మీద రుణమాఫీ చేస్తామని, అరవై శాతం దాకా రుణమాఫీ అయింది తప్పితే ఎక్కువ ఎక్కడ రుణమాఫీ కాలే. అన్ని అంశాలు ఎందుకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇది కేవలం బీఆర్ఎస్ సభ కాదు, నాకు తెలుసు అన్ని పార్టీల వాళ్ళం ఇక్కడ ఉన్నాం. కానీ ఒక వ్యక్తి, ఆయన వ్యక్తిత్వం, దాని మీద కూడా చర్చ జరగాలి. నారాయణపేటకు వచ్చి ఇక్కడ ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పిపోతే ముఖ్యమంత్రి గారు ఆఫీసర్కి ఎంత దమ్ముండాలో పద్నాలుగు లక్షలకి ఇచ్చేది. నిన్న మొన్న నోటీసులు వచ్చినాయి కదా మనందరికీ పద్నాలుగు లక్షలు తీసుకుంటామని. మరి ముఖ్యమంత్రి ఒక మాట, ఆఫీసర్ ఒక మాట చెప్తాడా? అంటే ముఖ్యమంత్రికి విలువ ఉన్నట్టా లేదా? ఒక్క మాట ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు, వారు ఇచ్చినటువంటి మాట సంపూర్ణంగా నిలబెట్టుకోవాలని నేను కోరుతున్నాను. ఇరవై లక్షలు కూడా హైదరాబాద్కి దగ్గర ఉన్నది కాబట్టి, ఇక్కడ విలువ తక్కువ కాబట్టి అందరినీ కూర్చోబెట్టుకొని మళ్ళొకసారి మీటింగ్ పెట్టి ముప్పై ఐదు నుండి నలభై లక్షల లోపల ధర వచ్చేటట్టుగా భూములకు ఇవ్వాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. మరి మా తమ్ముడు శ్రీను చెప్పినట్టు, అన్న వెంకటరెడ్డి అన్న చెప్పినట్టు, అదేవిధంగా మన గ్రామంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు ఇక్కడ చెప్పినట్టు, మన కానుకుర్తి గ్రామంలో మనకు న్యాయం జరిగేంత వరకు మీ పక్షాన మీ చెల్లెగా, మీ అక్కగా, మీ తోడుగా నేను నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జనరల్గా ఏదన్నా విషయం పట్టుకుంటే నేను అది పూర్తయ్యే వరకు వదిలిపెట్టను. ఇవాళ కానుకుర్తికి వచ్చినామంటే మన సమస్య తీరేంత వరకు, మీ అందరికీ నచ్చేటటువంటి పరిష్కారం దొరికేంత వరకు కూడా వదిలిపెట్టకుండా మీ ఉంట వెంట ఉంటానని చెప్పి మీ అందరికి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ, మరి గ్రామంలో అక్కడ మొదలు చౌరస్తా దగ్గర నుంచి ఇక్కడి వరకు మంచిగా ఎదుర్కొని డప్పులతోని వాయిద్యాలతోని తీసుకొని వచ్చి మర్యాదపూర్వకంగా తీసుకొని వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, యువమిత్రులకు అందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకసారి చెప్పేది ఒకటే, రైతు లేనిది రాజ్యం లేదు. రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఎన్నడూ కూడా బాగుండదు. రాజ్యం బాగుండాలంటే, రాష్ట్రం బాగుండాలంటే మొదలు రైతు బాగుండాలి. మన పాలమూరు జిల్లా రైతు కంట కన్నీరు గారకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై తెలంగాణ, జై తెలంగాణ.